దేనికోసం వచ్చిర్రమ్మా?
యూరియా కోసం.
ఎప్పుడు వచ్చిర్రు? ఈడనే పడుకున్నారా?
దోమలు బాగా కొడుతున్నాయి.
ఇంకా పై చేయి బాబాయ్. జోక్గా అనుకుంటారు మళ్ళా. ఈడు ఏడే తాగుతా ఈ ప్రపంచం మొత్తం ఉంటుంది.
రాత్రి 12 గంటలకు వచ్చి ఇక్కడనే ఉన్నాం మేమందరం. నైట్ ఇక్కడ పడుకొని ఉన్నాం. దోమలకు మా వస్తా చూడండి, ఆడవాళ్ళు ఆడళ్ళు వచ్చి అటు ఉన్నారు, మొగళ్ళం ఇటు వచ్చి ఇటు ఉన్నాం. రాత్రి 12 గంటల నుంచి ఇక్కడే ఉన్నాం. ఈ యూరియా
గోస అయింది, మా ప్రభుత్వం అయింది ఇది.
మా గోస భగవంతుడు చూస్తాడు.
రామ్దాస్, రామ్దాస్, ఎప్పుడు వచ్చినావురా? 12కి వచ్చినావా? ఈడనే పండుకున్నావా?
ఇక్కడే పండుకున్నా.
చెద్దరు గిట్లా తెచ్చుకున్నావా?
చిన్న పిల్లలను ఇంటికాడ విడిచిపెట్టి వచ్చినాం.
ఏం చేసినా ఏం లేదు కదా.
ఇటు నుంచి రా, ఇటు నుంచి రా.
ఏ మంచిగా గట్టిగా మరి. ఏంది ఇది? ఓ రాజు కథ.
ఏదన్నా.
అన్న నమస్తే.
ఇప్పుడు పోయేస్తున్నారు
అదే గ్రామంలో కూడా ఒకటే బస్తా ఇస్తాడట.
Congress పాలన, జై కిసాన్, జై కిసాన్.
ఇక్కడికి ఎక్కడ సార్? 20 రోజులు అవుతుంది యూరియా పంటలేసి, యూరియా లేదు, నెల రోజులు అవుతుంది.
యూరియా యూరియా రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, పోలీసులు గో బ్యాక్. సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
ఎమ్మెల్యే గారు రైతులు చనిపోయినాక వస్తారా? ఎమ్మెల్యే గారు రైతులు చనిపోయినాక వస్తారా? ఎమ్మెల్యే ఎక్కడ నిద్రపోతాడు? ఎమ్మెల్యే మంచిగా ఏసీలో పోయి ఏసీలో ఎక్కడ పడుకున్నాడు ఎమ్మెల్యే గారు?
Congress వాళ్ళకి ఇస్తారు టికెట్.
600 లింక్ ఇస్తారు. ఒక బస్తాకు ఒక లింక్ అంటే మేము ఎండు తెచ్చి పెట్టు సారు. ఆ లింకు ఎండు 600 రూపాయలకు ఒక్కటే లింకు. ఒక బస్తా కాదు, 2 బస్తాలకు 3 బస్తాలకు ఒకటి ఇచ్చినా మంచిగా ఉంది. అది బస్తాకు ఒకటే ఇస్తారట. మేము
15 రోజులు అయింది నాటేసి 6 ఎకరాలు, ఒక్క బస్తా ఊళ్ళో కూడా దొరకలేవు. ఇప్పుడు ఏం చేయాలి? ఈ ఊరి పట్టుకుని చావాలి మేము. ఇంటికి లేవు, స్వల్పంగా తాగాలి. ఆడ బస్సలు లేవు, నాకు ఎవరు ఇస్తారు? లింకు 600 ఒక ఈడ 300. ఒక బస్తా తీసుకుంటే 500 ఇంటికి పోయి అంట.
సారు 350 బస్తా.
ఒక బస్తాకు ఒక ఇండ్రిన్ గోళీల ప్యాకెట్ అంటే బస్తాకు వచ్చి 330 ప్లస్ ఇండ్రిన్ గోళీకి 600. అట్లయితేనే ఇస్తాం, లేకుంటే ఇయ్యమని షాప్ వాళ్ళు డిమాండ్ చేస్తారు. ఎవరైనా షాప్ మూసుకుంటే పోయా అని ఎవరు రమ్మన్నారు షాప్ మూసుకుంటే అంటారు సార్. గోదాములో దాచుకున్నారు, ఇక్కడ కాదు. ముందు బస్తాలు ఒక్క యూరియా అసలు ఇస్తలేరు. లింక్ అంటే మళ్ళీ బస్తాకు ఒకటి అంటే 900 పడతాను సార్. బస్తాకు వచ్చి ఒక యూరియాకు 900 పడతాను. అది అడిగితే ఇస్తలేరు. మళ్ళీ లింకు ఎన్ని బస్తాలు తీసుకుంటే అన్ని. మేము ఏం చేయాలి సార్? ఒక కిలో అయితే ఎకరానికి వస్తలేదు, అన్ని బస్తాలు అన్ని కిలోలు ఏం చేసుకోవాలి సార్? అక్కడ ఇస్తారు సార్. రెండు దొరికితే ఒకటి ఎకరానికి ఒకటి సార్. 5 ఎకరాలు ఉన్నా రెండే ఇస్తారు, 10 ఎకరాలు ఉన్నా రెండే ఇస్తారు సార్. ఆడ దొరుకుతలేవు. లోడ్ వచ్చిన అంటే వందల మంది ఎగబడతారు సార్. ఆడ లైన్ లేక పొద్దున 5:30కు వచ్చిన సార్ నేను.
ఇగో నీ నెంబర్ చూడు, నేను 6 గంటలు వచ్చిన నీ నెంబర్ వస్తుంది. ఇగో 190 రూపాయలు.